జిల్లా లక్షేట్ పేటలో నిరుపేదలకు కుట్టు మిషన్లు అందించటం జరిగింది. ఈ సందర్భంగా పాటిబండ్ల శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో కేబీపీ సిబ్బంది మరియు గుంటూరు సమాజ సేవకులతో మన ఆదర్శమూర్తి తమ అమూల్యమైన సందేశాన్ని విజయవాడలోని కేబీపీ ఆఫీస్ నందు ప్రసంగించటం జరిగింది. ఇది కేబీపీ సిబ్బంది అయిన మాకు ఎంతో ఆనందాన్ని కలిగింది.
ఇంతమంది ఒక కుట్టు మిషన్కి ఆరు వేల ఐదు వేలు గొప్పతనం ఇది. ఎందుకంటే వాళ్ళ జీవితాంతం మిమ్మల్ని తలుచుకుంటారు. ఇప్పుడు దాదాపు ఇప్పుడు మా ఊళ్ళో వంద కుట్టు మిషన్లు ఇచ్చాం. ఇవాళ కూడా మా అబ్బాయి తెలుసు రాంబాబు అని, ఆయన కూడా ఒక ఆఫీస్ ఉంది, ఆయన రెండు కుట్టు మిషన్లు ఇచ్చాడు ఈరోజు.
ఈ గొప్ప కార్యక్రమంలో మమ్మలను భాగస్వాములను చేసినందుకు మా మంచి మూర్తికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఒకటి నాలుగు వందల రూపాయలు పెట్టుకున్నాం. అలాగే మూడు లక్షల ప్రాజెక్టు రెండు రోజులు రెడీ చేశారు. దీంట్లో రెండు రూపాయలు కూడా మా సమితి డబ్బులు లేకుండా సక్సెస్ అయింది ఈ ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం సక్సెస్ కావడం మీరందరూ కారణమే, నేను కాదు, మీరందరే కారణం దీనికి. ఇంతమంది ఇచ్చారంటే వాళ్ళ కుటుంబాలు రోజు తలుచుకుంటారు, వాళ్ళ కుటుంబాలు రోజు తలుచుకుంటారు. పుట్టుకుంటారు వందో యాభై. మా డాక్టర్ గారు పది సంవత్సరాలు కుట్టు మిషన్ కొంటే రోజు చెప్పుద్ది ఆ డాక్టర్ గారి పేరు. అట్లాగని మీ అందరి పేర్లు ఎప్పుడు ఈ కుట్టు మిషన్ మీకు ఆరు వేలు ఐదు వేలు పెద్ద లెక్కలేదు కాదని వాళ్ళకి జీవితాంతం దీనికి ఉపయోగపడుతున్నాయి. ఇది చాలా హ్యాట్స్ ఆఫ్ మా సమితికి గొప్పతనం. నేను అందుకనే ఇది ఇంత చిన్న చిన్న మెమోటో తయారు చేసాను కావాలి, ఎందుకంటే ఈ గుర్తుగా ఉంటాయి ఎప్పుడు. అలాగనే మా సమితికి వచ్చే నెల నుంచి ఒక ఎనభై వేల రూపాయలు ముద్దనాలి కర్ణాటక నుంచి వస్తున్నాయి. వచ్చే జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశారు. అది మెడిసిన్ క్యాంప్ క్యాంప్ కోసం ఏర్పాటు చేశారు. అది కూడా అదృష్టం సమితికి, లేని వాళ్ళకి మెడిసిన్ ఇవ్వమని. అందుకని నేను ఇరవై తారీఖు ఆ రోజు వెళ్తున్నాం. అది మంచి సక్సెస్ అయింది ఈ కార్యక్రమంతో పాటు. ఈ మధుసూదనం స్వామి చెప్పి ఆయనే రోజు కోటి మంది పిల్లలకి రాగి జావ ఇస్తున్నారు. రోజు కోటి మంది పిల్లలకి బెల్లంతో రాగి జావ ఇస్తున్నారు స్వామి. పెద్ద సంస్థ, మహాసంస్థ. అందుకని మాకు కూడా ఒక అవకాశం ఇచ్చారు మా సమితికి కూడా. అందరికీ మీరు తోడ్పడించారు. అందరికీ చాలా చాలా ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ సాయిరాం.
బాబు, ఇలాంటి మంచి కార్యక్రమాలు మన అధ్యక్షులు శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్షేట్పేట వారి శ్రీ శ్రీమతి పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి మరి వాళ్ళ బావ శ్రీధర్ గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా మంచి విషయం, చాలా ముదావహం. వారి ఈ విధంగా వచ్చే కాలం భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాము. దానికి మా సహాయ సహకారాలు, మా అవకాశం ఉన్నంత వరకు మేము కూడా సహాయం చేస్తామని చెప్తా ఉన్నాను. నా గుంటూరులో ఉన్నటువంటి శ్రీ సాయిరామ ఎస్విఎన్ కాలనీ పార్క్ తరఫున మేము మాకు మొన్న యాభై వేలు విరాళంగా ఇచ్చారు. మేము చక్కగా భోజనం ఏర్పాటు చేసాము. అదేవిధంగా ఫ్యూచర్గా ఫ్యూచర్లో కూడా మేము మంచి కార్యక్రమాలకి సహాయం అందిస్తామని చెప్పేసి ఇస్తున్నాము. ఈ కార్యక్రమాలు జరుపుతున్నందుకు ఆ దేవుడు మీకు మంచి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని ఆ మనసారా కోరుకుంటున్నాను.
మాట చెప్పండి, ఏ వడ్డీ లేదు, మీ డబ్బులు మీకు ఇస్తారండి. రండి చెప్పు, ఏదో మాట చెప్పు, నీకే పంచుకోవడం చెప్పవా, నువ్వే పంచుకోవడం చెప్పు, రెండు మాట చెప్పు. మా కూడా అన్ని కుటుంబం నెలకు పదిహేను వందలు ఇస్తున్నాడు. అంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారంట. మేము కూడా రేపు పొద్దున మనం కూడా వెళ్దాం, వెళ్ళి అదొకటి చూసి వాళ్ళకి ఎంత కొంత మా మన సమితి నుంచి ఇద్దాం.
రైట్.